హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇలా చూడండి, మేమైతే భోగి పండుగ రోజు అయితే ముగ్గులన్నీ మీదైతే వేసేసారా. ముగ్గులన్నీ ఇలా సింపుల్గా వేసామండి. మళ్ళీ రేపు కూడా వేయాలి కదా, అందుకోసం ఈరోజు అయితే సింపుల్గా వేసాము. ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే చూడండి, ఇక్కడ మాకు రెండు వాకిన్లు ఉన్నాయండి, రెండు పక్కల అయితే వేసేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి భోగి వెలిగించడానికి నేను మా సార్ అయితే ఇక్కడ ఉన్నాము. మా పిల్లలంతా ఇక్కడ ఉన్నారనమాట. మా అక్క వాళ్ళ పిల్లలు అందరం వచ్చాము, అందరూ కలిసి చేస్తున్నాం అనమాట. అక్కడ వచ్చేసి కట్టెలన్నీ పెట్టేసి కింద ఆవు నుగ్గులు, ఆవు పేడతో నుగ్గులు చేసి పెట్టుకున్నానండి అవి. తర్వాత కర్పూరం వేసి ముగ్గు వేసి ఇలా అయితే వెలిగించామన్నమాట. మీరు ఎలా చేస్తారో కూడా చెప్పండి. అలాగే ఇలా మనకి అప్పుడు ఇలా పెద్దవాళ్ళందరూ చేస్తూ ఉండరు కదా ఫ్రెండ్స్, ఇంట్లో పాత వస్తువులు ఉంటే వేసి చేస్తారని. కానీ ఇప్పుడు మనకి ఇక్కడ ఉంటాం కాబట్టి పాత వస్తువులు అయితే ఏమీ ఉండవు కదా, అందుకోసం ఇలా కట్టెలు అయితే తెచ్చుకున్నాం మేము. కట్టెలు తెచ్చుకొని ఇది వచ్చేసి టెంకాయ పీచ్ అండి. టెంకాయ పీచాను ఆవు నుగ్గులు ఎక్కువ పెట్టుకున్నాను అనమాట నేను. అదంతా కలిపి వేసాము. కట్టెలు అంటుకుంటాయి కదా అని చెప్పేసి ఇట్లా ఆవు నుగ్గులు వేసి తర్వాత ఇది ఇట్లా ఆవు నుగ్గులు వేసి చేసుకోవడం వల్ల ఆ స్మెల్ మనం బీరిస్తే చాలా బాగుంటుందంటండి ఆరోగ్యానికి. అందుకోసం నేనైతే ఎక్కువ ఆవు నుగ్గులన్నీ పేర్చాను అనమాట. కట్టెలు కొన్ని పెట్టుకొని ఆవు నుగ్గులు ఎక్కువ పేర్చాను. పొద్దున 5 గంటలకే మేమైతే ఇలా భోగి మంటలు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. అంతలోపలే ముగ్గులంతా రెడీ చేసేసుకున్నాము. ఇలా చేసుకొని చేస్తే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఇలా మనం అంత పొద్దున్నే చేసుకొని తర్వాత అట్లా స్మెల్ అంతా ఆవు పేడతో స్మెల్ అంతా అలా బీర్చడము చాలా బాగా అనిపించింది. ఇలా ఎంతమంది చేస్తారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా అంటే ఆవు నుగ్గులు అయితే వేయాలి అంట. అందుకోసం నేనైతే అలా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి గిన్నె ఏదో పెట్టినా అనుకుంటున్నారు, ఇక్కడ వచ్చేసి నీళ్ళండి. ఇలా వాటర్ పెట్టుకొని ఇక్కడ మా మనముడు అనమాట, మా అక్క వాళ్ళ మనముడు అనమాట. ఇక్కడ గిన్నెలో వచ్చేసి నీళ్ళు గిన్నె నిండా పెట్టేసుకున్నాము. అలా పెట్టుకొని ఆ నీళ్ళు ఎందుకు పెట్టానంటే ఆ నీళ్ళతో స్నానం చేస్తే మనకి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందంట. అందుకోసం నేను మన పెద్దవాళ్ళు చెప్తూ ఉండరు అనమాట, అప్పట్లో అలా చేస్తూ ఉండరంట అందరూ. అందుకోసం నేను కూడా అలా గిన్నె పెట్టుకున్నాను అనమాట. ఆ గిన్నెలో నీళ్ళు అవి ఏం చేయాలంటే మనం మామూలుగా పక్కన నీళ్ళు కాగబెట్టుకుంటాం కదా, అందులోకి ఒక్కొక్క చెమ్ము ఈ నీళ్ళు వేసుకొని స్నానం చేస్తే చాలా బాగుంటుందంట, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకోసం నేనైతే అలా చేసుకున్నాం అనమాట. ఇక్కడైతే మా పిల్లలు చూడండి అందరూ కూర్చొని ఇట్లా చుట్టూ కూర్చున్నామండి. చుట్టూ కూర్చొని మేమైతే భోగి సంబరాలు అయితే హ్యాపీగా జరుపుకున్నాము. తర్వాత భోగి అయిపోయిన తర్వాత ఇదంతా అయిన తర్వాత గంటన్నర సేపు కూడా అలానే ఉన్నామన్నమాట. అందరూ తెల్లవారుజాము కాడ కదా, ఇంకా సరేలేని చెప్పి అలాగే ఉన్నాము. ఇలా చూడండి, ఇప్పుడు చాలా వేడైపోయినాయి నీళ్ళు. అలా అని చెప్పి మేము అందరూ అయితే ఇంకా స్నానాలు కూడా చేసేదానికి వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు ఇంకా అంతా అయిపోయింది కదా అనేసి. అలాగే మీరు ఎలా జరుపుకున్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్.